hotel ఇండస్ట్రీలో the best department, కొంచెం స్టైల్గా కనపడే డిపార్ట్మెంట్ ఏది అంటే ఈ బార్ డిపార్ట్మెంట్ ఒకటే. అందుకే నేను చాలా హార్డ్ వర్క్ చేసి బార్ టెండర్ అయితే అయ్యాను. ఇంక పోతే ఇది గెస్ట్ నన్ను రిక్వెస్ట్ చేసి అడిగాడు, నాకు ఇలా చేసి ఇవ్వాలని చెప్పి, అందుకే చేసి ఇచ్చాను. దీన్ని అయితే వాటర్ మిలన్ టవర్ అంటారు. ఏదైనా నేను కొత్తగా స్పెషల్గా చేశానంటే నా పేరు మీద అయితే ఖచ్చితంగా ఒక రివ్యూ వస్తుంది. రివ్యూతో పాటు టిప్పు కూడా కొంచెం గట్టిగానే వస్తుంది, అట్లుంటుంది మనతోనే. ఇంక ఇదేమో మా బాస్ సిస్టరు నా కోసం మాలే నుంచి స్పెషల్గా తీసుకొని వచ్చింది. ఏందా అని చూస్తే దోశలు. తిని అయితే ఎన్ని రోజులైందో నేనైతే, అంటే నేను ఒకసారి అడిగినాను దోశలు ఇక్కడ ఏమైనా దొరికితే తీసుకొని రమ్మని చెప్పి, నా మాలేకి పోయింది, అప్పుడైతే తీసుకొని వచ్చింది తను. టేస్ట్ అయితే మన ఇంటికాడ ఉన్నంత అయితే లేవు, ఇంకా దొరికిందే ప్రసాదం అని చెప్పి తీసి తిని పడేస్తున్నాను. అవి సాంబార్ అయినా తెలియట్లేదు, ఏదైనా తెలియట్లేదు. నేనైతే పాస్తా ఉంటే పాస్తా నంచుకొని తింటున్నాను. అది మరి మ్యాటరు. ఇంకోటి ఏంటంటే కమెంట్స్లో నాకు జాబ్ చూడండి, నాకు జాబ్ చూడండి అని పెట్టారు. నాదైతే hotel industry, ఏమైనా hotel industry లో జాబ్ ఉంటే పెడతాను, కానీ అవైతే పెట్టను.